శ్రీమాత్రే నమః. నమస్తే అండి, నేను కిరణ్మయ్. భక్తి సౌందర్యానికి స్వాగతం. వారాహి అమ్మవారు ఎవరు? ఈ నవరాత్రుల ప్రత్యేకం ఏమిటి? అమ్మవారు ఈ 9 రోజులు దుర్గా రూపములోను, వారాహి రూపములోను, సప్తమాతృక రూపంలో ఏ రోజున ఏ స్వరూపంతో పూజింపబడతారు? అమ్మవారికి ఈ 9 రోజులు సమర్పించుకోవలసిన నైవేద్యములేమిటి? ఒక్కొక్కటిగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. మనకు సంవత్సరంలో 4 నవరాత్రులు కాగా ఆషాఢ మాసంలో జరుపుకునే వారాహి అమ్మవారి నవరాత్రులను varahinavratrhulu అని, శాకంబరి నవరాత్రులు అని, గుప్త నవరాత్రులు, గుహ్య నవరాత్రులు అంటారు. ఈ నవరాత్రులను శాక్తేయము అనుసరణలో ఉన్న అమ్మవారి ఆలయాల్లోనూ ఎక్కువగా జరుపుకుంటారు. ఈ నవరాత్రుల్లో గురుముఖత సప్తమాతృక లేదా అష్టమాతృక మంత్ర విద్యల్ని స్వీకరించి అనుష్ఠించేవారు ప్రత్యేకమైన పూజల్ని నిర్వహిస్తారు. శరన్నవరాత్రుల్లో పాటించవలసిన ఆచారాలన్నీ ఈ నవరాత్రుల్లో కూడా పాటిస్తారు. వారాహి అమ్మవారు లలితా త్రిపుర సుందరి సైన్యానికి సైన్యాధ్యక్షురాలు. ఈ అమ్మవారిని అందువల్లనే దండనాయకి అని, దండినీదేవి అని అంటారు. వారాహి తల్లి వరాహ తలని కలిగి ఉంటుంది. ఆషాఢ నవరాత్రి సందర్భంగా అమ్మవారిని ఆవాహన, నవావరణ పూజ, వారాహి కుంకుమార్చన, వారాహి హోమము వంటివి నిర్వహిస్తారు. శరన్నవరాత్రుల్లో ఆచరించిన మాదిరిగా ఈ నవరాత్రుల్లో కూడా దుర్గా సూక్తము, లలితా సహస్రనామ స్తోత్రము, లలితోపాఖ్యానము, దేవీ భాగవతము, దుర్గా సప్తశతి, దేవీ మహాత్యము వంటివి పారాయణ చేయటము మంచి శుభాలను పొందవచ్చును. తాంత్రికులు మరియు సాధకులు ఈ నవరాత్రి సందర్భంగా శాంతీకరణము, వశీకరణము, ఉచ్చాటనము, స్తంభనము వంటి తంత్ర విద్యలను సాధన చేస్తారు. వారాహి అమ్మవారు ఉగ్రవారాహి రూపంలో వారణాసి కాశీలో కొలువై ఉన్నారు. భూగృహములో ఉన్న ఈ వారాహీదేవి విగ్రహము పెద్దదిగా ఉంటుంది. ఆ మందిరంలోని పూజారులు తప్పించి వేరే ఎవ్వరికీ అందులో ప్రవేశము ఉండదట. ఉదయము 8 గంటల లోపు ఇచ్చే హారతికి భక్తులకు లోపలికి అనుమతించిన భూగృహములోకి మాత్రము వెళ్ళనీయరు. ఆలయ పైభాగంలో ఉన్న 2 కన్నాల నుంచి మాత్రమే అమ్మవారి విగ్రహాన్ని చూసి తరించగలము. ఆ కన్నాలలో నుంచి అమ్మవారి ముఖము, పాదాలను మాత్రమే మనం చూడగలుగుతాము. మన పురాణాల ప్రకారము శక్తికి ఉన్న 7 ప్రతిరూపాలే సప్తమాతృకలు. బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి, నారసింహిని, వినాయకి. దుష్ట శిక్షణ కోసము భక్తులను కాచేందుకు ఈ సప్తమాతృకలు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారట. రాత్రివేళలో పూజలందుకునే వారాహి అమ్మవారు సప్తమాతృకలలో ఒకరు. పూర్వము హిరణ్యాక్షుడు అనే రాక్షసుడిని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి అవతారము. శ్రీ వరాహస్వామి వారి శ్రీతత్వమే వారాహి అమ్మవారు అని అంటారు.
మన ధర్మ సాహిత్య గ్రంథాల్లో వారాహి అమ్మవారిని వరాహస్వామికి తల్లిగా కూడా చెప్పుకుంటారు. ఇవి మంత్రార్థ రహస్యములుగా సాధకులు గ్రహిస్తారు. అమ్మవారి స్వరూపము మంత్రమయ రూపము. భారతీయ సనాతన ఆరాధనా పద్ధతులలో నామ, రూప, గుణ, తత్వ వైభవములుగా ఆయా మంత్రాది దేవతలు ప్రకటితమవుతూ ఉంటారు. అందువలనే హిందూ దేవీ దేవతల పూజా విధానాలలో మడి ఆచారము, కట్టుబాట్లు, హోమాలు, తంత్రాలు మొదలైనటువంటి అపారమైన వివిధ శాస్త్ర విజ్ఞానము మనకు కనిపిస్తూ ఉంటుంది. దేవీ భాగవతము, మార్కండేయ పురాణము, వరాహ పురాణము వంటి పురాణాలలో ఈ అమ్మవారి ప్రసక్తి మనకు కనిపిస్తుంది. ఆ పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శుంభనిశుంభులు వంటి రాక్షసులను సంహరించటంలో కాశీవారాహిదేవి అయిన ఈ ఉగ్రవారాహిదేవి అమ్మవారి పాత్ర సుస్పష్టముగా ఉన్నది. వారాహి అమ్మవారి స్వరూపము ఇంచుమించుగా వరాహమూర్తినే పోలి ఉంటుంది. అమ్మవారి శరీరము నల్లని మేఘవర్ణములో ఉండి వరాహముఖముతో 8 చేతులతో కనిపిస్తుంది. అభయ వరద హస్తాలతో శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో ఈ తల్లి దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, సర్పము, దున్నపోతు వంటి వివిధ వాహనాలపైన ఈ తల్లి సంచరిస్తుంది. అమ్మవారిని ఈ 9 రోజుల్లో మొదటి రోజు దుర్గా రూపంలో పూజించే వాళ్ళు శైలపుత్రిగాను, సప్తమాతృక రూపంలో ఇంద్రాణిగాను, వారాహి రూపంలో అయితే ఉన్మత్త వారాహిగాను పూజిస్తారు. రెండవ రోజున నవదుర్గా రూపంలో బ్రహ్మచారిణిగాను, సప్తమాతృక రూపంలో బ్రాహ్మీదేవిగాను, వారాహి రూపంలో అయితే బృహద్ వారాహిగాను పూజిస్తారు. మూడవ రోజున అమ్మవారిని నవదుర్గా రూపంలో చంద్రఘంటగా, సప్తమాతృక రూపంలో వైష్ణవీదేవిగా, వారాహి రూపంలో పూజించే వాళ్ళు స్వప్న వారాహిగాను పూజిస్తారు. నాలుగవ రోజున అమ్మవారిని దుర్గా స్వరూపంలో అయితే కూష్మాండాదేవిగాను, సప్తమాతృక రూపంలో పూజించేవారు మహేశ్వరి అమ్మవారిగాను, వారాహి రూపంలో పూజించే వాళ్ళు కిరాత వారాహిగాను పూజిస్తారు. అమ్మవారిని ఐదవ రోజు నవదుర్గ రూపంలో అయితే స్కందమాతగాను, సప్తమాతృక రూపంలో కౌమారిగాను, వారాహి స్వరూపాలలో శ్వేతవారాహిగాను పూజిస్తారు. ఆరవ రోజున అమ్మవారిని నవదుర్గలలో అయితే కాత్యాయనిగాను, సప్తమాతృకలలో అయితే చాముండిగాను, వారాహి రూపంలో అయితే ధూమ్రవారాహిగాను పూజిస్తారు. ఏడవ రోజున అమ్మవారిని నవదుర్గలలో కాలరాత్రిగాను, సప్తమాతృక రూపంలో అయితే శాకంబరీదేవిగాను, వారాహిదేవి రూపంలో పూజించే వాళ్ళు మహావారాహిదేవిగాను పూజిస్తారు. ఎనిమిదవ రోజున అమ్మవారిని నవదుర్గ రూపంలో మహాగౌరిగాను, మహాలక్ష్మిగాను, సప్తమాతృక రూపంలో పూజించేవారు వారాహిదేవిగాను, వారాహి రూపంలో అయితే వార్తాళీదేవిగాను పూజిస్తారు.
తొమ్మిదవ రోజున అమ్మవారిని నవదుర్గలలో అయితే సిద్ధిదాత్రిగాను, సప్తమాతృకా రూపంలో పూజించేవారు లలితాదేవిగాను, వారాహి రూపంలో అయితే దండిని వారాహిగాను ఈ తల్లిని పూజిస్తారు. ఈ 9 రోజులు వారాహి అమ్మవారిని బెల్లం పానకాన్ని, బెల్లం పాయసాన్ని తప్పనిసరిగా నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ 9 రోజులు అమ్మవారిని సమర్పించుకునే నైవేద్యాల గురించి తెలుసుకుందాము. మొదటి రోజు అమ్మవారిని పాలతో చేసిన నైవేద్యం ఏదైనా మరియు పొంగలిని సమర్పిస్తారు. రెండవ రోజున కట్టె పొంగలి, పులిహోర. మూడవ రోజున అమ్మవారిని బెల్లంతో చేసిన పాయసము మరియు కొబ్బరి అన్నము. నాలుగవ రోజున దద్దోజనము మరియు అల్లము గారెలు. ఐదవ రోజున అమ్మవారికి పులగము మరియు దద్దోజనాన్ని సమర్పించుకుంటారు. ఆరవ రోజున పులిహోర లేదా గోధుమ కేసరి. ఏడవ రోజున కదంబము. ఎనిమిదవ రోజున చక్కెర పొంగలి, బెల్లంతో తయారు చేసిన ఏదైనా నైవేద్యాన్ని సమర్పిస్తారు. తొమ్మిదవ రోజున పాయసాన్ని సమర్పిస్తారు. ఈ 9 రోజులు అమ్మవారికి ఈ నైవేద్యాలన్నీ సమర్పించినా సమర్పించకపోయినా బెల్లం పానకాన్ని తప్పనిసరిగా సమర్పిస్తారట. శ్రీమాత్రే నమః.